ఆనంద ఇంటికి గీతా విశ్వనాథం కూడా వచ్చి ఉంటారు. అప్పుడు దర్శన్ని ఆనంద మళ్ళీ నిలదీస్తూ ఉంటుంది. ఏంట్రా ఎక్కడికి వెళ్ళింది శరణ్య, నీకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోతుంది, చెప్పరా, చెప్పు చెప్పు దర్శన్ అని ఆనంద నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు దర్శన్ గట్టిగా అరుస్తూ, అసలు మేము అరక్కి వెళ్తే కదా, మేము అరకులో వెళ్ళలేదు, మేము సిటీ అవుట్స్ అవుట్స్కట్లో అనంతగిరి హిల్స్ దగ్గర ఉన్నాము అని దర్శన్ కోపంగా అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఆనంద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి సిటీ అవుట్స్కట్లో ఉన్నారా, అరకు వెళ్ళలేదా అని అంటే, వెళ్ళలేదు, తనే అర్థం చేసుకుని బాగానే ఉంటుంది కదా అనుకున్నాను, కానీ ఇలా వెళ్ళిపోతుందని నాకేం తెలుసు అని దర్శన్ కోపంగా అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఆనంద బాధగా అలాగే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. శరణ్య వల్ల అమ్మా నాన్న కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే దర్శన్ అప్పుడు దర్శన్ తనే వెళ్ళిపోయింది కదా, తనే వస్తుందిలే, మీరంతా కంగారు పడాల్సిన అవసరం లేదు అని సీరియస్గా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆనంద అలా చూస్తూ బాధపడుతూ ఉంటే గీతా విశ్వనాథం బాధగా, మా అమ్మాయిని మేమే వెతుక్కుంటాం అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే ఆనంద ఏడుస్తూ నేను వస్తాను ఉండండి అన్నయ్య గారు అని ఆనంద చెప్తూ వెళ్ళి వాళ్ళతో పాటు వెళ్తూ ఉంటుంది. అనన్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. రోహిత్ కూడా వెతకడం కోసం వాళ్ళతో పాటు బయటికి వెళ్తారు. గీతా విశ్వనాథం ఆనంద వెతుక్కుంటూ రోడ్ల మీద తిరుగుతూ కనిపించిన వాళ్ళందరినీ అడుగుతూ ఉంటారు. రోహిత్ కూడా అందరినీ అడుగుతూ తిరుగుతూ ఉంటాడు. ఫోన్లు చేసి మరీ ఇంకా కనుక్కుంటూ ఉంటాడు. ఒక చోట పక్కకి వచ్చి చెట్టు దగ్గర ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. తన పేరు శరణ్య, తన గురించి తెలిస్తే చెప్పండి అంటూ రోహిత్ మాట్లాడుతూ ఉంటే అప్పుడే శరణ్య ద రోహిత్ని చూసి చెట్ ఒక్కసారిగా చాలా సంతోషంగా, బావగారు నేను శరణ్యని ఇక్కడే ఉన్నాను, నన్ను కిడ్నాప్ చేశారు అని అరుస్తూ చెప్తూ ఉంటుంది. అప్పుడే రోహిత్ ఆ మాటలు విని వెనక్కి తిరిగి చూసే లోపల రౌడీలు శరణ్య నోటిని మూసి పక్కకు లాక్కు వెళ్ళిపోతూ ఉంటారు. రే నువ్వు వాడి సంగతి చూడు, దీన్ని లోపల దీని సంగతి నేను చూస్తాను అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. రోహిత్ అప్పుడే ఇదేంటి శరణ్య వాయిస్లా వినిపించింది అని పరిగెత్తుకుంటూ ఆ ఇంటి దగ్గరికి వచ్చి డోర్ కొడుతూ ఉంటాడు. అప్పుడే ఒకడు వచ్చి డోర్ తీస్తాడు. తీసి శరణ్యని ఇంకొకడు లోపలికి తీసుకువెళ్ళి లాక్ నోరు మూసి లోపల వైపు చాటుగా దాక్కోపెట్టి ఉంచుతారు. రోహిత్ లోపలికి వస్తూ ఉంటాడు. ఎవరు సార్ మీరు, ఎందుకు వస్తున్నారు లోపలికి, వెళ్ళిపోండి, ఇక్కడ ఎవరు లేరు అని అంటూ రౌడీ చెప్తూ ఉంటాడు. అప్పుడు రోహిత్ వాడి మాట వినకుండా లోపలికి వచ్చి మెల్లగా మొత్తం అంతా చూస్తూ ఉంటాడు. శరణ్య రోహిత్కి కనిపించాలి, వినపడాలి అని చాలా ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ఆ రౌడీ గట్టిగా నోరు మూసి పట్టుకోవడంతో శరణ్యకి ఏమీ చేయలేక అలాగే నిలబడి ఉంటుంది. రోహిత్ కూడా అటువైపే వెళ్తూ ఉంటాడు.